హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel BSmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నాము సూపర్బ్ కలెక్షన్స్ అండి. రాబోతున్న పండగలకి కానీ న్యూ ఇయర్కి కానీ అద్దరిపోయే కలెక్షన్స్ అని చెప్పొచ్చు. క్రాప్ టాప్స్ కానీ, లెహెంగాస్ కానీ, half sarees, dresses, mom and daughter కలెక్షన్స్ని చూద్దాము. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Navadurga Fascino Boutique వారి ద్వారా చూస్తున్నామండి. సో మీకు షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి kodad లో ఉంటుంది, సూర్యాపేట, తెలంగాణ. షాప్ యొక్క అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దగ్గరలో ఉండే వాళ్ళు బొటిక్ని విజిట్ చేయొచ్చు. అన్ని రకాల మగ్గం works, stitchings, mom and daughter dress, customized dresses మీకు చాలా చాలా యూనిక్గా ఉంటుంది. మేడం సెలెక్షన్ అయితే హ్యూజ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. తను వేసుకున్న చూపిస్తున్న ఈ కలర్, వీటిల్లో మనకి ఇంకా చాలా రకాల కలర్స్ కూడా ఉంటాయట. మీకు కలర్స్ కావాలి అంటే వారు ఫొటోస్ పంపిస్తారు వాట్సాప్లో. ఈ వీడియోలో చూసే కలెక్షన్ మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ పెట్టేస్తే మీకు దానికి సంబంధించిన డిస్క్రిప్షన్, ప్రైస్ అది ఇచ్చేస్తారండి. సో that మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. చాలా ట్రస్టబుల్ పర్సన్స్. నేను ప్రీవియస్గా వీళ్ళకి చేసిన 2 వీడియోస్ కూడా సూపర్ హిట్ అండి. చాలా చాలా హై వ్యూస్ వస్తాయి వీళ్ళ కలెక్షన్స్కి. సో అప్పుడు కొనుక్కున్న వాళ్ళు కూడా తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కింద కామెంట్స్లో ఇవ్వండి. ఈ వీడియోలో మీకు లాంగ్ ఫ్రాక్స్ అన్నిట్లలో కలర్స్ ఉంటాయట. Half sarees collections, crop tops చూపించారు. Mom and daughter dresses కానీ మీరు బొటిక్ లైక్ మగ్గం వర్క్స్ అన్నీ చేయించుకోవచ్చు అండి. తనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కలెక్షన్స్ చూసేద్దాం పదండి ఫ్రెండ్స్.
హలో, హాయ్ అండి, నమస్తే. ఈసారి నెక్స్ట్ టైం మనం మంచి వీడియోతోటి మరి సరికొత్త క్రాప్ టాప్ డిజైన్స్ తోటి, లెహెంగా డిజైన్స్ తోటి వచ్చాము. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇది కూడా మీకు లెహెంగా డిజైన్సే, దుపట్టాతో సహా వేస్ట్ బెల్ట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనం వెరైటీస్ ఇప్పుడు చూద్దాం. మా కలెక్షన్స్ చూడండి. లాస్ట్ టైం చేసిన 2 వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచిగా ఆదరించారు. అందరికీ మరొకసారి నేను thanks చెప్తున్నాను. సో ఇప్పుడు మన న్యూ కలెక్షన్లో చూద్దాము. ఇప్పుడు ఓన్లీ ఇవన్నీ కూడా మీకు లెహెంగాస్ are crop tops ఎలా అయినా చూడండి. ఒక్కొక్కటి ఇప్పుడు ఫ్యాన్సీలో వస్తున్నాయండి ఇవన్నీ కూడా లెహెంగాస్ అన్నీ కూడా ఈ గేరాస్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, దీనిపైన ఆపోజిట్ విత్ దుపట్టతో సహా వస్తాయి. ఇవి సెట్ సెట్ అండి. వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి మంచి కలర్, అంటే లైక్ కనకాంబరం అని చెప్పలేము, లైక్ ఇంగ్లీష్ కలర్ టైప్లో వచ్చిందండి. సో ఇది మనకి లోపల కూడా మీకు సాటిన్ వస్తుంది, లైనింగ్ కూడా సాటిన్ లైనింగ్ వస్తుంది చూడండి. సో స్టిచ్చింగ్ పర్పస్ అయితే మీకు చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ మా 2 వీడియోస్ చూశారు, అలాగే మా స్టిచ్చింగ్ కూడా చాలా కస్టమర్స్ అనేది మా స్టిచ్చింగ్ కూడా చూశారు. సో అందరూ కూడా చాలా మంచిగా కూడా రెస్పాన్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఈ కలెక్షన్ కూడా మీరు న్యూ కలెక్షన్ కూడా చూడండి. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్, దీనికి మళ్ళీ మనకి వచ్చేసి పైన టాప్ కూడా వస్తుంది. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ని చూడండి.
ఇది చూడండి, ఇది కూడా మనకి మంచి లక్స్ గ్రీన్ టైప్లో వస్తుంది. దీనికి ఆపోజిట్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ టైప్ మెటీరియల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. మీకు మోడల్ ఎలాంటి మోడల్ కావాలి అన్నా కూడా లైక్ మీకు హ్యాండ్స్ దగ్గర నుంచి లైక్ ఇంకా బ్లౌజ్ కానివ్వండి, ఏ టైప్లో కావాలన్నా మీరు నాకు ఆర్డర్ బుక్ చేస్తే ఆ టైప్లో మీ మెజర్మెంట్కి స్టిచ్ చేసి ఇస్తాను. ఆల్రెడీ తెలుసు కాబట్టి మీకు వీడియో కాల్ చేసి నాకు మెజర్మెంట్స్ ఇస్తే సరిపోతుంది. సో నాకే మీరు కాల్ చేయొచ్చు. సో మీరు ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకొని నాకు మెజర్మెంట్స్ ఇచ్చినట్టయితే నేను మీకు స్టిచ్ చేసి కొరియర్ చేసేస్తాను. ఓకే, సో మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. మంచి క్లాత్ ఉంటుంది. లైక్ బయటనేమో మీకు 3 మీటర్స్ గేరా ఇస్తారు, ఇది కంపల్సరీ మీకు 4 మీటర్స్ గేరాతో వస్తుంది. ఫుల్ గేరా 4 మీటర్స్ వస్తుంది. మీకు can can కావాలి అంటే క్యాన్ క్యాన్తో సహా స్టిచ్ చేసిస్తాను. Can can వద్దు అనుకుంటే can can లేకుండా స్టిచ్ చేసిస్తాను. లోపల మీకు సాటిన్ ఉంటుంది. సో స్టిచ్చింగ్ పర్పస్ మెటీరియల్ కానీ నెంబర్ 1గా ఉంటుంది, దాంట్లో మీకు డౌట్ లేదు. ఇది చూడండి, light green with silver colour border వస్తుంది. ఇవన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా ఇవి సిల్వర్ డిజైన్స్. ఇప్పుడు సిల్వర్ బాగా నడుస్తుంది కాబట్టి సో వీటికి బ్లౌజెస్ ఇలా వస్తాయి. సో క్రాప్ టాప్ కాబట్టి మీరు దీన్ని క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు, లైక్ మీ దుపట్టా వేసుకొని లెహెంగా టైప్ కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, ash colour. Okay, ash colour, ash కలర్కి ఏమో బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి దుపట్టా, ఇది దీనికి ఇది దుపట్టా వస్తుంది. సిల్వర్ కలర్ దుపట్టా కూడా సిల్వర్ కలర్తో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బ్లాక్ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ ఇది పింక్ కాంబినేషన్ వచ్చేసి ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇవండి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఈ కలర్ మీకు దుపట్టా కూడా వస్తుంది. సో కాంబినేషన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. సో స్టిచ్చింగ్ అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, లైట్ బ్లూ కలర్ చూడండి, లైట్ బ్లూ కలర్ ఇది చాలా బాగా కనిపిస్తుంది, లైట్ బ్లూ కలర్. సో ఈ బ్లూ కలర్ కూడా మీకు వన్స్ ఒకసారి వేర్ చేసిన తర్వాత దాని లుక్కే మారిపోతుంది. So different different colour combinations అన్ని ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, ఇవి వేసుకుంటే కానీ తెలుస్తుంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి గోల్డ్, మొత్తం ఫుల్ లెహెంగా అంతా కూడా గోల్డ్ వస్తుంది. చూడండి, ఇది విత్ can can. So మీకు కింద ఫ్లేర్ చూడండి, ఎంత మంచి ఫ్లేర్, చాలా పెద్ద ఫ్లేర్ వస్తుంది. దీనికి ఆపోజిట్ దుపట్టా అండి. దీనికి ఏ కలర్ ఇచ్చామంటే దీంట్లో ఆల్రెడీ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్కి తగ్గట్టు this is georgette dupatta. ఇది నెట్ కాదండి, దీనికి జార్జెట్ వచ్చింది, జార్జెట్ దుపట్టా. దీని బ్లౌజ్ ఇది. సో దీని బ్లౌజ్ ఇది.
దుపట్టా ఇది. Then lehenga వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. సో మంచి కలెక్షన్స్ అండి. ఈసారి మీరు తప్పకుండా అన్నీ ట్రై చేయొచ్చు. సో వేరియస్ వేరియస్ దుపట్టాస్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క లెహెంగాకి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉంటాయి. సో స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది. ఈ వీడియోలో అయితే స్పెషల్గా క్రాప్ టాప్ కలెక్షన్ ఉంది, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అలాగే మనకి బాందిని టైప్లో చాలా లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, రీజనబుల్ రేట్లో ఉన్నాయి అవి కూడా. సో మీకు వన్ బై వన్ అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ మనకి రీజనబుల్ ప్రైజెస్లో చాలా మంచిగా జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఫ్రీగా ఉంటుంది. ఈ dresses వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 20 కలర్స్ దాకా ఉన్నాయి. 20 కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా 4-5 డిజైన్స్ ఉన్నాయి. క్రాస్ లైన్స్ వస్తాయి, లైక్ బాందిని స్టైల్లో వస్తాయి. సో చాలా బాగా మంచి మంచి మోడల్స్ అయితే నాకు దీంట్లో కంఫర్ట్ అనిపించింది. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా మంచి కంఫర్ట్ అనిపిస్తున్నాయి నాకైతే. సో నేను ఆల్రెడీ వేర్ చేశాను. సో ఇదైతే నాకు మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో నీకైతే కలర్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. వీటిలో ఇది వచ్చేసి మనకి బాందిని స్టైల్ అండి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ రేట్లో ఉంటాయి. జస్ట్ 1700 రూపీసే ఉంటుంది. ఫుల్ శారీ ఫుల్ ఘేరా వస్తుంది. మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా నేను దీంట్లో చేసిస్తాను. సో బ్యాక్ కూడా మనకి మంచి మంచి ఇట్లా హ్యాంగింగ్స్ కూడా వస్తాయి చూడండి. సో ఇలాగ మనకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడ్ డోరీస్ అండ్ నెక్ దగ్గర మంచిగా బాల్స్ ఇచ్చారు. అది కూడా 2 2 2 2 బాల్స్ కంటిన్యూ చేసి ఇచ్చారు. నేను వేసుకున్న దానికేమో 3 3 బాల్స్ కంటిన్యూ ఇచ్చారు. ఇక్కడ 3 బాల్స్, ఇక్కడ 2 2 బాల్స్. సో డిజైన్స్ చూడండి, గేరా కూడా చూడండి, ఫుల్ ఘేరా, ఫుల్ ఘేరా, ఫుల్ ఘేరాతోటి మీకు ఫుల్ శారీ వస్తుంది. అప్ టు 5 మీటర్స్ గేరా వస్తుంది. సో మీకు వీటిలలో మీకు ఏ ప్యాటర్న్లో స్టిచ్ చేసి మన్నా నేను స్టిచ్ చేస్తాను. లైక్ మీకు చూడీ హ్యాండ్స్ కావాలన్నా చూడీ హ్యాండ్స్, లేదు నాకు దీంట్లో బెల్ హ్యాండ్స్ కావాలి, 2-3 లేయర్స్ బెల్ హ్యాండ్స్ కావాలి, 2-3 లేయర్స్ బెల్ హ్యాండ్స్ కూడా నేను స్టిచ్ చేసి ఇస్తాను. లైక్ ఇంకా షార్ట్ హ్యాండ్స్ కావాలి నాకు ఈ మోడల్లో. సో మీకు ఏ మోడల్ కావాలన్నా నేను ఈ ఫ్యాబ్రిక్లో అప్ టు నా దగ్గర ఇవి మొత్తం కలర్సే చాలా ఉన్నాయి. సో పీసెస్ కూడా చాలా ఉన్నాయి. సో మీరు నాకు ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకొని నాకు చెప్పినట్టయితే నేను మెజర్మెంట్స్ తీసుకొని మీకు ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ స్టిచ్ చేసిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా ట్రెండ్ అనేది నాకు ఈ చుడీ హ్యాండ్స్లో మంచిగా అనిపించింది. సో నేను మ్యాక్సిమం అన్నీ కూడా చుడీ హ్యాండ్సే స్టిచ్ చేశాను. సో దీంట్లో 1 1 1 చూపిస్తుంటాను, మీరు జస్ట్ చూస్తూ ఉండండి. లైక్ ఇది చూడండి, ఇది కూడా మీకు క్రాస్ లైన్స్, ఇందాక బాందిని చూపించాను, ఇది కూడా క్రాస్ లైన్స్. దీంట్లో బాల్స్ అనేవి కంటిన్యూగా ఇచ్చాము, 1 1 బాల్స్, 2 2 అండ్ 3 3. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్. ఎలాగో మీకు బ్యాక్ డోరీస్ ఇలా వస్తాయి. ఫుల్ గేరా విత్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్తో ఫుల్ గేరా, ఫుల్ స్లీవ్స్తో ఫుల్ గేరా అండి. ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది, చాలా బాటిల్ కూడా మంచి గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. Then చూడండి, ఇది కూడా మంచి ఎల్లో, ఎల్లో కూడా కాదు, like yellow and orange combination, super combination ఇదైతే. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది ఉన్న వాటన్నిటిలో కూడా.
మంచి కలర్ కాంబినేషన్స్ ఇవైతే. చూడండి ఒకసారి ఈ కలర్. సో ఇది కూడా మనకి క్రాస్ లైన్స్లో వస్తుంది. ఇది కూడా సేమ్ మీకు నేను స్టూడీ హ్యాండ్స్ ఇచ్చేసాను అండ్ ఇంకా బ్యాక్ సైడ్ డోరీస్ ఇచ్చాను, ఫుల్ గేరా ఇచ్చాను. సో ఆల్మోస్ట్ సూపర్బ్ గేరా ఇది, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక ప్రింట్ ఇది, లైక్ చూడండి ఒకసారి, చాలా ప్రింట్స్ చూపిస్తున్నాను, మీరు చూస్తూ ఉండండి. మీకు ఏ ప్రింట్ కావాలి, ఏ మోడల్ కావాలి, లైక్ ఏ కలర్ కావాలి అని కూడా నేను మీకు క్లియర్గా నాకు వాట్సాప్ చేస్తే ఆ వాట్సాప్లో మీకు పిక్స్ పంపించి నేను స్టిచ్ చేసి ఇస్తాను. చూడండి ఇది కూడా డిఫరెంట్ 2 2 కలర్స్ కాంబినేషన్, ఇది 2 2 కలర్ కాంబినేషన్. స్టిచ్చింగ్ కూడా 3 3 2 2 బాల్స్ వచ్చాయి నెక్ దగ్గర. ఇది కూడా చుడీ హ్యాండ్స్ పెట్టి కుట్టాను. సో వీటిలో different different patterns, different different colours. Like ఇది కూడా డిఫరెంట్ డిజైన్, ఇది థర్డ్ డిజైన్. ఓకే, then ఇప్పుడు ఇది బాగా నడుస్తుంది కదండి, చూడండి బాందిని టైప్లోనే. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బ్లూ, మంచి బ్లూ, లైక్ బ్లూ అనలేము పర్పుల్ అనలేము, రెండింటికి మధ్యలో ఉంది. అది కూడా చాలా బాగుంటుంది. సో ఈ కలర్ అయితే చాలామంది వాంటెడ్గా అడుగుతున్నారు. మరి ఈ కలర్ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. మీరు ఎవరికైతే కావాలనుకున్నారో వాళ్ళు నాకు వెంటనే వాట్సాప్ చేసి నాకు ఈ dresses అవైలబుల్గా ఉన్నాయని అంటే నేను మీకు బుక్ చేస్తాను. లేదంటే లేట్ చేసి మళ్ళీ ఇది కావాలి అంటే నేను మళ్ళీ మీకు సోల్డ్ అవుట్ అని చెప్పలేను, ఏమీ చెప్పలేను. మీరైతే చూసుకోండి, చూసుకొని నాకు ఆర్డర్ బుక్ చేయండి. నెక్స్ట్ గ్రీన్, గ్రీన్ బాందిని టైప్లో. ఈ గ్రీన్ మంచి అసలు లైట్ డిఫరెంట్ గ్రీన్ ఇది, ఇది కూడా బాగుంటుంది. సో మీకు ఏ టైప్ కావాలనేది కూడా, ఇది ఫ్రంట్ బాల్స్. మీకు ఏ డిజైన్ కావాలని నాకు చెప్తే నేను ఆ డిజైన్ తోటి మీకు స్టిచ్ చేసి ఇస్తాను. That is depend on you. ఎందుకంటే మీకు షార్ట్ హ్యాండ్స్ కావాలా, చూడీ హ్యాండ్స్ కావాలా, బెల్ హ్యాండ్స్ కావాలా, లేకపోతే స్ప్లిట్ కావాలా, సో మీకు ఏ డిజైన్ కావాలంటే నేను ఆ డిజైన్లో మీకు స్టిచ్ చేసి ఇవ్వగలను. ఓకేనా? ఇది కూడా బాగుంటుంది చూడండి, red and green cross line combination. ఇప్పుడైతే నేను గ్రీన్ వేసుకున్నాను, గ్రీన్ విత్ పింక్. ఇది వచ్చేసి మనకి ఎల్లోతో పాటు మనకి రెడ్ లైన్స్ వస్తుంది. ఇది కూడా అంతే. సో మీకు కూడా షార్ట్ హ్యాండ్స్ చేసుకోవచ్చు, బెల్ హ్యాండ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్, బాందీలోనే కొంచెం పెద్ద డిజైన్. అందాక బాగుంది, చాలా చిన్న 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 డిజైన్ వచ్చింది కదా, ఇది కొంచెం బిగ్ డిజైన్ అనమాట ఇది. సో ఈ టైప్లో కూడా కలర్స్ ఉన్నాయి. నాకు మీరు వీడియో కాల్ చేసి మీ మెజర్మెంట్స్ నాకు చెప్పినట్టయితే వీడియో కాల్లో నేను మెజర్మెంట్స్ తీసుకుంటాను. సో మీకు క్లాత్ అలాగే ఏ టైప్ స్టిచ్చింగ్ కావాలని ఫొటోస్ పెడతాను. సో మీరు దాంట్లో మీకు ఏది నచ్చితే నాకు అది బుక్ చేసుకోండి. సో ఇవాళ వరకు ఇప్పటి వరకు కూడా 2-3 వీడియోస్ చేసాము. అందరూ చాలా బాగా అభిమానించారు, చాలా బాగా ఆదరించారు. ఇలాగే మేము ఫర్దర్ వీడియోస్ న్యూ కలెక్షన్స్ తోటి వీడియోస్ చేస్తూ ఉంటాము. సో మీరు కూడా ఆదరిస్తూ మాకు మంచి కస్టమర్స్ మీరు ఫీడ్బ్యాక్స్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు చాలామంది ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, వాళ్ళందరికీ కూడా మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ నాకు చాలా హ్యాపీగా ఉంది. మా స్టిచ్చింగ్తో కానీ మా ఫ్యాబ్రిక్తో కానీ చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యారు. సో ఇంకా చాలా హ్యాపీగా ఉంది. సో మీరు మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేస్తామండి. ఓకే, నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ చూద్దామండి. సో లాంగ్ ఫ్రాక్స్లో కూడా మీరు ఇప్పుడు బెల్ హ్యాండ్స్ చూస్తున్నారు. సో బెల్ హ్యాండ్స్ మీద చాలా ఇయర్స్ నుంచి బెల్ హ్యాండ్స్ మేము స్టిచ్ చేస్తూనే ఉన్నాము. బట్ ఏంటంటే ఇంకా ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తూనే ఉంది కాబట్టి నేను మళ్ళీ మీకు ఈ పీసెస్ అనేవి చూపిస్తున్నాను. సో ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ మనం ఇండివిజువల్గా రెడీ చేసుకోవచ్చు. చాలామంది మదర్ అండ్ డాటర్ Combos కూడా అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. సో ఇదే మెటీరియల్లో మనకి మదర్ అండ్ డాటర్ కాంబినేషన్స్లో కూడా చాలా ఉన్నాయి. ఫర్ సపోజ్ చూడండి, ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ సేమ్ ఇది వచ్చేసి మదర్ అండ్ డాటర్కి ఒకసారి చూడండి. సో మీకు ఎన్ని ఇయర్స్ కావాలి అన్నా కూడా ఆ ఇయర్స్ పిల్లలకి మేము రెడీ చేసి ఇస్తాము. సో ఒకసారి చూడండి, ఇది కూడా మీకు నాకు ఎంత ఫుల్ గేరా వస్తుందో కిడ్డీ కూడా సేమ్ అదే ఫుల్ గేరాలతో మనం స్టిచ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మంచి లైట్ ఆరెంజ్ మీద, అంటే లైక్ ఇది ఏంటిదంటే మనకి కలర్ యాష్ కలర్ వస్తుంది. ఈ క్లాత్ పేరు వచ్చేసి మనకి ఆర్గెన్జాలో లైట్ ప్రింటెడ్ చమ్కీ ప్రింట్ ఉందండి. సో లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంది ఇది. చాలా సేల్ కూడా ఉన్నాయండి ఇవి, ఒకసారి మీరు చూడండి, ఓకేనా. సో ఇలాంటి Combos ఇంకొక రెండు Combos రెడీ చేశాను మీకు చూపించడానికి. సో then ఇది కూడా చూడండి, ఇది కూడా మదర్ అండ్ డాటర్ కాంబోనే. సో మనకి ఈ కలర్ లైట్ వంగపు కలర్ సంథింగ్ ఆనియన్ పింక్ టైప్లో వస్తుంది. సో ఇది కూడా మనకి బెల్ హ్యాండ్స్. మీకు బెల్ హ్యాండ్స్ కావాలంటే బెల్ హ్యాండ్స్ చేసేస్తాను, లేదు నాకు ఇది షార్ట్ హ్యాండ్స్ వస్తుంది, షార్ట్ హ్యాండ్స్ సరిపోతుంది అంటే కూడా నేను ఆ మెజర్మెంట్స్ తీసుకొని మెజర్మెంట్స్ తగ్గట్టుగా స్టిచ్ చేస్తాను. ఏవైనా కానీ మనకి అన్ని ఫుల్ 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 ఫ్లేర్తో వస్తాయి, ఫుల్ ఘేరాస్తో వస్తాయి. ఇది కూడా మదర్ అండ్ డాటర్ అండి. ఒకసారి డాటర్ది కూడా చూడండి, ఇది కూడా same mother and daughter. So ఈ Combos అన్నీ కూడా మీకు మదర్ అండ్ డాటర్ చేసుకోవచ్చు. ఇండివిజువల్గా నార్మల్గా మీకు ఇలాగ వన్ సింగిల్ పీస్ కావాలన్నా కూడా నేను రెడీ చేస్తాను. ఏం లేదంటే మీరు చేయాల్సింది జస్ట్ నాకు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. సో ఆ నెంబర్ తీసుకొని మీరు నాకు వీడియో కాల్ చేసినట్టయితే మీ మెజర్మెంట్ నేను తీసుకొని ఆర్డర్ బుక్ చేస్తాను. సో ఆర్డర్ బుక్ చేసినాక మీకు స్టిచ్ చేసి వితిన్ 3-4 డేస్లో మీకు కొరియర్ చేసేస్తాను, ఓకేనా. ఇది మనకి లాంగ్ ఫ్రాక్లో ఈ టైప్ మోడల్స్లో ఇదే మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఫ్యాబ్రిక్స్ అయితే మీకు ఇలాగా అవైలబుల్గా ఉన్నాయి ఆర్గెన్జాలో. ఇవి ఆర్గెన్జానే బాగుంటాయి ఈ టైప్లో. సో వీటిలో మనకి 8 కలర్స్ దాకా ఉన్నాయి ఈ టైప్లో. సో ఈ 8 కలర్స్ కూడా మీరు నాకు వాట్సాప్ చేస్తే నేను ఆ కలర్స్ కూడా మీకు పిక్స్ పెడతాను. సో దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా వీటిలో అయితే ఇవే మోడల్స్ అండి.